నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని వివిధ ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లోని అవల్లి ప్రాంతంలో అధికారులు తనిఖీలు నిర్వహించారు. కువైట్లో కార్మిక చట్టాలు మరియు నిబంధనలకు అనుగుణంగా పర్యవేక్షించడానికి కొనసాగుతూ ఉన్న ప్రయత్నాల్లో భాగంగా Public Authority for Man Power, నేర పరిశోధన విభాగం, వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ మరియు ఆరోగ్య మంత్రిత్వ శాఖకు సంబంధించిన అధికారుల సహకారంతో హవల్లి ప్రాంతంలో ఒక వైద్య కేంద్రాన్ని లక్ష్యం చేసుకుని ఉమ్మడి తనిఖీలనైతే అధికారులు చేశారు. కేంద్రం యొక్క వాణిజ్య లైసెన్సులను సమీక్షించిన తర్వాత మంజూరు చేయబడిన లైసెన్స్ డెర్మటాలజీ క్లినిక్ నిర్వహించడానికి మాత్రమే పరిమితం చేయబడిందని చెప్పేసి అధికారులు పేర్కొన్నారు. కానీ ప్రసూతి మరియు గైనకాలజీ క్లినిక్, డెంటల్ క్లినిక్ మరియు హెయిర్ ట్రీట్మెంట్ మరియు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ సేవలు వంటి ఇతర లైసెన్సు లేని వైద్య కార్యకలాపాలు అయితే ఇక్కడ చేస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే ఈ యొక్క కార్యకలాపాలు మొదటి అంతస్తులోని 3 వేరు వేరు క్లినిక్లలో జరుగుతూ ఉన్నాయని చెప్పేసి, అధికార అనుమతి లేకుండా గ్రౌండ్ ఫ్లోర్లో హెయిర్ ట్రాన్స్ప్లాంట్ ప్రక్రియలు నిర్వహించబడుతూ ఉన్నాయని చెప్పి అధికారులు కనుగొనడం జరిగింది. వెంటనే తనిఖీలు నిర్వహించిన తర్వాత లైసెన్సు లేకుండా, అనుమతి లేకుండా వైద్య కార్యకలాపాలు చేసినందుకు ఆ యొక్క క్లినిక్లను మూసివేశామని చెప్పేసి, అలాగే దీనికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అదుపులోకి తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.